Hi friends, welcome to our channel. Friends, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోని మంచి సైజులో చాలా హుషారుగా పొలం పనులు చేస్తున్న కిలారి ఎద్దులు అయితే అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి వీటిని వచ్చేసి కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిగిలి గ్రామం నుండి మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామంటున్నారు రైతన్నలు. మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి అయితే ఫిక్స్ కాదట, బేరానికి వచ్చి తగ్గే అవకాశం ఉంది అని చెప్పారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం మనం నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి 6302046194, 6302046194 నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నచ్చిన వారైతే చూడండి. మరి ఫ్రెండ్స్, మరి ఇలాంటి అమ్మకానికి ఉన్న వీడియోలు మీ దగ్గర కూడా ఉంటే మన ఛానల్లో చూడాలనుకుంటే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మన ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos friends. మరి మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. Okay friends.
సరే. హరి.